హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ నువ్వే నా ప్రాణం మొదటి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. చంద్రుడు కూడా మబ్బుల చాటునకు వెళ్ళిపోయాడు. రోడ్డు మీద జనసంచారం కూడా లేరు. రోడ్లన్నీ ఖాళీగానే ఉన్నాయి, లైట్లు కూడా లేవు రోడ్డు మీద. చిన్నగా మొదలైన ఉరుములు మెరుపులు కాస్త ఒక్కసారిగా పెద్దయ్యాయి. విపరీతమైన వర్షం పడుతూ ఉంది. అప్పుడే ఒక అమ్మాయి నెలలు నిండాయనుకుంటా తన బిడ్డని కాపాడుకోవడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంది. తన వెనకాల చాలామంది రౌడీలు పడుతున్నారు ఆ అమ్మాయిని చంపమని. ఒక వ్యక్తి వీళ్ళకి డబ్బులిచ్చారట. ఆ అమ్మాయి అది విని వీళ్ళ నుండి తప్పించుకోవడానికి అక్కడి నుండి భయపడి అలా పరుగులు పెడుతూనే ఉంది. ఇంకా ఎంత ప్రయత్నించినా తను తప్పించుకోలేదని తెలిసినా వాళ్ళు ఎంత దూరంలో ఉన్నారో అని వెనక్కి తిరిగి చూసింది. వాళ్ళు అక్కడ ఎక్కడా కనిపించకపోవడంతో ఆ అమ్మాయి అమ్మయ్యా అని అనుకుని అక్కడ ఉన్న సందులోకి పరిగెత్తింది. ఇంకా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చునేసింది. ఆ రౌడీలు ఆ అమ్మాయి ఎక్కడ ఉందోనని చూస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఆ అమ్మాయి కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళిందిరా అని వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉన్నారు. పదండ్రా ముందుకు వెళ్ళి చూద్దాం, ఈరోజు ఆ అమ్మాయిని చంపకపోతే వాళ్ళు మనల్ని చంపేస్తారు అని ఆ అమ్మాయిని వెతకడానికి ముందుకు వెళ్ళారు. వాళ్ళ మాటలు వినపడకపోయేసరికి ఆ అమ్మాయి పైకి లేచి మెల్లగా బయటికి వస్తూ ఉంటే వెనుక నుండి ఎవరో ఆ అమ్మాయి భుజం మీద చేయివేశారు. ఆ అమ్మాయి ఉలిక్కిపడి మెల్లగా వెనక్కి తిరిగింది. అక్కడ ఉన్న ఒకతను ఆ అమ్మాయిని చూసి, ఈ టైంలో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారండి? చూస్తూ ఉంటే మీరు కడుపుతో ఉన్నట్టున్నారే, ఈ టైంలో ఏంటిక్కడ అని అడిగాడు. ఆ అమ్మాయి ఆ అబ్బాయిని చూసి భయపడుతూ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ ఉంది. నేను మిమ్మల్ని ఏం చేయనండి, ఏం జరిగిందో చెప్పండి అని అడిగాడు అతను. ఆ అమ్మాయి ఏం మాట్లాడకుండా కడుపు పట్టుకుని ఆ అబ్బాయి వైపు భయంగా చూస్తూ ఉంది. చీకట్లో ఆ అబ్బాయి ఫేసు ఆ అమ్మాయికి సరిగా కనిపించలేదు. ఆ అమ్మాయి ఫేసు ఆ అబ్బాయికి కూడా కనిపించలేదు. కానీ ఆ అమ్మాయి డేంజర్లో ఉందని ఆ అబ్బాయికి అర్థమవుతుంది. చాలాసేపు పరిగెత్తడం వల్ల ఆ అమ్మాయికి పెయిన్స్ రావడం మొదలయ్యాయి. ఆ అమ్మాయి గట్టిగా అరుస్తూ కడుపు పట్టుకుంది. ఆ అబ్బాయి కంగారుగా ఏమైందండి అని ఆ అమ్మాయి దగ్గరికి వచ్చాడు. తన దగ్గర ఉన్న ఫోన్ తీసి టార్చ్ లైట్ వేసి ఆ అమ్మాయిని చూసి, అయ్యో మీకు పెయిన్స్ వస్తున్నాయండి, రండి హాస్పిటల్కి వెళ్దామని అన్నాడు. నేను ఇక్కడి నుండి బయటపడితే వాళ్ళు నన్ను చంపేస్తారు, నన్నే కాదు నా బిడ్డను కూడా చంపేస్తారు, ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అని చేతులు జోడించి నమస్కారం చేసింది ఆ అమ్మాయి. తప్పకుండా రండి అని ఆ అమ్మాయిని తీసుకుని అతి కష్టం మీద రోడ్డు మీదకు వచ్చి చాలా కార్స్ని ఆపాడు ఆ అబ్బాయి. ఏ ఒక్క కారు కూడా ఆగలేదు. ఆ అబ్బాయికి చాలా భయం వేస్తూ ఉంది. ఇంతలో దేవుడు కరుణించాడేమో ఒక కారు ఆగింది. ఆ అబ్బాయి ఆ కారులో ఉన్న వాళ్ళని చూసి, భయ్యా మా చెల్లికి పురిటి నొప్పులు వస్తున్నాయి, ప్లీజ్ హాస్పిటల్ వరకు లిఫ్ట్ ఇవ్వండి అని అడిగాడు ఆ అబ్బాయి. ఆ కారులో ఉన్న అతను జాలిపడి సరేనని ఎక్కమని చెప్పాడు. దాంతో ఆ అబ్బాయి ఆ అమ్మాయిని వెనకాల సీట్లో కూర్చోబెట్టి ఆ అమ్మాయి పక్కన కూర్చున్నాడు. అరగంటలో ఆ కారు హాస్పిటల్ ముందాగింది. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు. ఆ కారు అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో ఇక డాక్టర్స్ ఆ అమ్మాయిని చూసి స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకుని వెళ్లారు. అంతలోనే ఒక డాక్టర్ బయటికి వచ్చి, మీరెవరు? ఆ అమ్మాయికి మీరేమవుతారు? ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి అని అంది. తనకి ఎవరూ లేరు డాక్టర్ అని అన్నాడు అతను. వాట్, ఎవరూ లేకపోవడం ఏంటి? చూస్తూ ఉంటే డబ్బున్న అమ్మాయిలాగా ఉందే, మీరు తనకి ఏం కారా? తన భర్తకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని అంది. అతను మనసులో ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు, ఇంకా ఆ అమ్మాయి ఫ్యామిలీ డీటెయిల్స్ నాకేం తెలుసు అని అనుకున్నాడు. హలో మిస్టర్, నిన్నే, ఆ అమ్మాయి నీకేమవుతుంది అని అడిగింది ఆ డాక్టర్. తను నా చెల్లి డాక్టర్ అని అన్నాడు అతను. ఆ డాక్టర్ అతని వంక అనుమానంగా చూస్తూ ఉంది. ఆ డాక్టర్ చూపుకి అతను కొంచెం తడబడ్డాడు. కానీ అది పైకి చూపించకుండా నిజం డాక్టర్ అని డాక్టర్ని కూడా నమ్మించాడు. ఆ డాక్టర్ నమ్మి సరే రిసెప్షన్లో ఆ అమ్మాయి పేరు రాసి డబ్బులు కట్టండి అని అంది. డాక్టర్, మా చెల్లికి తన కడుపులో ఉన్న బిడ్డకి ఏం కాకుండా ఇద్దరూ క్షేమంగా బయటపడేలా చేయండి అని రిక్వెస్ట్ చేశాడు అతను. సరేనని చెప్పి ఆ డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోతుంది. అతను రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి మనసులో ఆ అమ్మాయి పేరు ఏంటో నాకు తెలియదు కదా, నేనేమని చెప్పాలి అని అనుకున్నాడు. ఇక రిసెప్షన్లో ఉన్న అమ్మాయి అతన్ని చూసి, చెప్పండి సార్, ఎవరు కావాలి అని అడిగింది. అతను ఏం మాట్లాడకపోయేసరికి ఆ అమ్మాయి సార్ అని అరిచింది. అతను తన ఆలోచన నుండి బయటకు వచ్చి హా మేడం అని అన్నాడు. ఎవరు కావాలి సార్ అని అడిగింది ఆ అమ్మాయి. అది పేరు యాడ్ చేయాలి అని అన్నాడు అతను. చెప్పండి సార్ పేరు అని అంది అమ్మాయి ఎంతలో. తన పేరు నాకు ఎలాగో తెలియదు గనుక నేనే తనకు ఒక పేరు పెడతాను అని అనుకుని అనురాధ అని చెప్పాడు ఆ అబ్బాయి. మీ పేరు చెప్పండి సార్ అని అంది అమ్మాయి అంతలో. సంతోష్ అని అన్నాడు. మీరు తనకేమవుతారు సార్ అని అడిగింది. బ్రదర్ అని అన్నాడు సంతోష్. ఆ అమ్మాయి డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసి మనీ ఎంతో చెప్పింది. సంతోష్ మనీ పే చేసి ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వచ్చాడు. లోపల అనురాధకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. బయట సంతోష్ ఇద్దరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడికి. అంతలో ఒక నర్సు బయటకు వచ్చి సంతోష్కి మందుల రిసిప్ట్ ఇచ్చి వెంటనే తీసుకురమ్మని చెప్పింది. సంతోష్ మందుల షాపుకు వెళ్ళి మెడిసిన్ తీసుకువచ్చి మళ్ళీ ఆ నర్సుకి ఇచ్చి బయటకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కొద్ది సమయం తర్వాత డాక్టర్ బయటకు వచ్చి భయపడాల్సిన పనేమీ లేదు, ఆమెకి పాప పుట్టింది, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారు అని అంది డాక్టర్. Thank you doctor అని అన్నాడు సంతోష్ సంతోషంగా. నేను చూడొచ్చా అని వాళ్ళని అడిగాడు. అప్పుడే కాదు, ఒక ఐదు నిమిషాలు ఆగాక వెళ్ళి చూడండి అని అంది డాక్టర్. ఓకే డాక్టర్ అని అన్నాడు సంతోష్. ఒక ఐదు నిమిషాల తర్వాత సంతోష్ అనురాధ రూంలోకి వెళ్ళి పాపని అనురాధని చూస్తాడు. అనురాధకి కొంచెం సేపటికి స్పృహ వచ్చింది. ఎదురుగా ఉన్న సంతోష్ని చూసి తనని తన బిడ్డని కాపాడింది సంతోషే అని గుర్తుకు వచ్చి సంతోష్కి దండం పెట్టింది. సంతోష్ అనురాధ చేతులు పట్టుకుని పర్లేదు అన్నట్టు చూశాడు. కంగ్రాట్స్ అండి, మీకు పాప పుట్టింది అని అన్నాడు సంతోష్. Thank you అండి, మీరు చేసిన ఈ సహాయాన్ని నేను ఈ జన్మలో మర్చిపోలేను అని అంది అనురాధ సంతోష్ వైపు కృతజ్ఞతగా చూస్తూ.
మీరు నా చెల్లి అనుకుని నేను ఈ సహాయం చేశాను. ఆపదలో ఉన్న ఆడపిల్లకి సహాయం చేశాను. మీరెందుకలా ఇంట్లో నుండి పారిపోయి వచ్చేశారో నాకు తెలియదు, కానీ ఇలా ఇంట్లో నుండి కడుపులో ఉన్న బిడ్డతో సహా వచ్చేశారు. మీ వాళ్ళు ఎవరో నాకు చెప్పండి, నేను వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాను అని అన్నాడు సంతోష్. అనురాధ భయపడుతూ, వద్దు, నేను ఎవరి గురించి చెప్పను, అలా చెబితే నా బిడ్డ ప్రాణాలకే ప్రమాదం, ప్లీజ్ మీరు కూడా నన్ను ఏం అడక్కండి అని అంది. ప్లీజ్ అని దండం పెట్టింది అనురాధ. సంతోష్కి అనురాధ ముఖంలో భయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకే ఇప్పుడే అనురాధని ఏమీ అడగకూడదని, సరేనండి మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఇప్పుడే డాక్టర్తో మాట్లాడి వస్తాను అని అన్నాడు సంతోష్. అనురాధకి సంతోష్ని నమ్మాలి అని అనిపించడం లేదు. ఒకవేళ అతను ఎవరినైనా కనుక్కొని తన గురించి తెలిస్తే, తన వాళ్ళకి అప్పజెప్తే, అప్పుడు వాళ్ళు తన బిడ్డని ఏమైనా చేస్తే అనే ఆలోచన రాగానే అసలు అక్కడ ఉండకూడదు అని తన బిడ్డని తీసుకుని దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంది మనసులో అనురాధ. అంతలో సంతోష్ అనురాధని చూసి, మీరు కంగారు పడకండి, నేను ఎవరికీ మీ గురించి చెప్పను, మీ పాప గురించి కూడా ఎవరికీ చెప్పను, మీరు భయపడకండి అని అన్నాడు. అనురాధకి సంతోష్ మాటలు నమ్మకం కుదిరింది. సరేనని తల ఊపుతుంది. మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వచ్చి డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళాడు. అనురాధకి తన పాపని ఇచ్చి నర్సు బయటికి వెళ్ళింది. అనురాధ తన పాపని చూసుకుని మురిసిపోతూ ముద్దులు పెట్టుకుంటూ ఉంది. ఇక మరొక వైపు రాజమహల్ లాంటి ఒక పెద్ద ఇల్లు. ఆ ఇంటి చుట్టుపక్కల పూల మొక్కలు ఉన్నాయి. లోపలికి వెళితే ఆ ఇంటి చుట్టూ సెక్యూరిటీ, ఇంకా చాలామంది పనివాళ్ళు ఉన్నారు. ఇంట్లో మనుషులు ఎక్కువ ఉన్నా వాళ్ళ మధ్య మరీ అంత చనువు లేదు. ఏదో ఉండాలి అన్నట్టు ఉంటున్నారు వాళ్ళు. అంత ఆప్యాయతలు ఉండవు వాళ్ళ మధ్యలో. వస్తారు, తింటారు, మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు, అంతే. అలా ఉండే వాళ్ళ మధ్య శత్రువులు కూడా ఉంటారు కదా. ఇంట్లో ఏ ఒక్కరికి ఆ ఇంట్లో వాళ్ళ మధ్య గొడవ జరిగితే శత్రువులు చూస్తూ ఊరుకుంటారా? ఇక గొడవ పెద్ద చేసేస్తారు కదా. అలాగే వాళ్ళల్లో వాళ్ళే గొడవ పడుతూ ఉంటారు. సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి వల్ల ఆ ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు. కానీ ఆ అమ్మాయిని కూడా వాళ్ళ కుటీల బుద్ధితో ఆ ఇంటి నుండి దూరం చేసేశారు. తను ఎవరో కాదు, అనురాధ అలియాస్ ఆనంది. గార్డ్స్ కంగారుగా లోపలికి వచ్చి సార్ సార్ అని ఒక అతను ముందు నిలబడి ఉన్నాడు. ఏమైంది అని అడిగాడు అతను. సార్, మేడం గారు ఇంట్లో లేరు అని చెప్పాడు ఆ గార్డ్. అతను వెంటనే పైకి లేచి, వాట్, ఆనంది ఇంట్లో లేదా? ఎక్కడికి వెళ్ళింది? అసలు ఇలాంటి పొజిషన్లో ఎక్కడికి వెళ్తుంది? తను ఇంట్లో కనిపించకపోతే మీరు వెతకకుండా ఏం చేస్తున్నారు? ఈ విషయం తనకి తెలిస్తే ఎలాంటి బీభత్సం సృష్టిస్తాడో ఏంటో, చ అని కంగారు పడిపోతూ అటు ఇటు తిరుగుతున్నాడాయన. ఇంతలో అతని భార్య అతను కంగారు పడడం చూసి, ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నారండి అని అడిగింది. ఆనంది కనిపించడం లేదు, తను కనిపించకుండా పోవడానికి నువ్వైతే కారణం కాదు కదా అని అడిగాడు ఆయన. ఆవిడ కోపంగా, మీరు ప్రతిదానికి నన్ను అనుమానిస్తారేంటండి? ఆ మహారాణి కనిపించకుండా పోవడానికి నాకు ఏంటి సంబంధం అని అంది.
నీకే ఉంది ఆ అవసరం. ఎందుకంటే తనంటే నీకిష్టం లేదు. తనని ఇంట్లో నుండి నువ్వు కాక ఇంకెవరు పంపిస్తారు? నువ్వు ఒకటి మర్చిపోయావే, ఆనంది మన ఇంటి కోడలు, తన కడుపులో మన వంశాంకురం ఉంది, మన కొడుకు బిడ్డ అని అన్నాడు ఆయన. ఆ విషయం మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు తన మీద కోపం ఉండొచ్చు, కానీ మరీ ఇంట్లో నుండి పంపించేంత కోపం లేదండి అని అంది ఆవిడ. మరి ఆనంది ఏమైనట్టు? ఇప్పుడు ఈ విషయం అనిరుద్ధికి తెలిస్తే వాడు ఏం చేస్తాడో, ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటోనని ఆయన టెన్షన్ పడుతూ ఉన్నారు. పైకి చెప్పకపోయినా కూడా ఆవిడికి కూడా అలానే ఉంది. అనిరుద్ధికి తెలిస్తే ఏ ప్రళయం వస్తుందోనని కంగారుగా ఉంది ఆవిడికి. అనిరుద్ధ్ ఈలోపు రానే వచ్చేస్తాడు. ఇల్లంతా సైలెంట్గా ఉండడం చూసి ఏమైంది అన్నట్టు తన అమ్మా నాన్నని చూశాడు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకున్నారు. అనిరుద్ధికి ఏమీ అర్థం కాక మనసులో ఎందుకో టెన్షన్ మొదలైంది. ఆ టెన్షన్ బయటికి కనిపించనివ్వకుండా, అమ్మా ఆనంది ఏమైనా తిందా అని అడిగాడు అనిరుద్ధ్. సుమిత్ర అంటే అనిరుద్ధ్ వాళ్ళమ్మ. ఆవిడికి ఏం చెప్పాలో అర్థం కాక చేతులు నలుముకుంటూ ఉంది. సుమిత్ర ఏమీ సమాధానం చెప్పకపోయేసరికి అనిరుద్ధికి అనుమానం ఇంకా ఎక్కువైపోతుంది. అనిరుద్ధికి లైఫ్లో ఫస్ట్ టైం భయం వేస్తూ ఉంది. అనిరుద్ధ్ భయంగా హరిశ్చంద్ర గారిని అంటే అనిరుద్ధ్ తండ్రిని చూశాడు. ఆయన కూడా ఏం చెప్పకుండా అలాగే ఉన్నాడు. అనిరుద్ధికి భయం వేసి గొంతులో నుండి మాట బయటికి రావడం లేదు. మెల్లగా గొంతు పెగల్చుకుని ఆనంది అని పిలిచాడు. ఆనంది నుండి ఆ హా అని కూడా రాలేదు. ఎప్పుడూ తను పిలిచిన హా అని ఆనంది ఇప్పుడు పలకకపోయేసరికి తన మనసులో ఎన్నో ప్రశ్నలు సుడులు తిరుగుతూ ఉన్నాయి. ఆ ప్రశ్నలు అన్నింటినీ తనలోనే దాచుకున్నాడు. ఎక్కడో చిన్న నమ్మకం ఆనంది ఇంట్లోనే ఉండి ఉంటుందని, అందుకే వాళ్ళ రూమ్లో రెస్ట్ తీసుకుంటుందని అనుకుని వాళ్ళ రూమ్లోకి వెళ్ళాడు. అయ్యో, ఆనంది రూమ్లో లేదు, అసలు ఇంట్లోనే లేదని తెలిస్తే వాడు ఇల్లంతా చిందరవందర చేసేస్తాడు దేవుడా, ఇప్పుడు ఎలా అని తల పట్టుకుని సోఫాలో కూర్చుంది సుమిత్ర. ఇప్పుడు బాధపడి ఏం లాభం, ఈ జాగ్రత్త ఏదో ముందే ఉండి ఉంటే బాగుండేది కదా. ముందే ఆనందిని జాగ్రత్తగా చూసుకుని ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేదా ఏంటి అని అన్నాడు హరిశ్చంద్ర. మీరు ప్రతిదానికి నన్నంటారేంటండి? ఇంట్లో నుండి వెళ్ళిపోయింది ఆ మహాతల్లి, మనకి ఒక్క మాట కూడా చెప్పకుండా కడుపులో ఉన్న బిడ్డతో సహా ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. నేనేమైనా ఇంట్లో నుండి వెళ్ళిపోని అన్నానా ఏంటి? అసలు ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళిపోయింది? ఇక్కడ తనకి మనం ఏం లోటు చేశామని? ఎంత తిన్నా తరగని ఆస్తి, ఇంటి నిండా పనివాళ్ళు, కంటికి రెప్పలా చూసుకునే భర్త, అమ్మా నాన్నలా చూసుకునే మనం ఉండగా ఇంకా ఆవిడ గారికి ఏం బాధ వచ్చిందని ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి? రేపో మాపో ప్రసవం కూడా జరుగుతుంది, అప్పుడు బిడ్డ కూడా పుడుతుంది. కనీసం ఆ బిడ్డ కోసమైనా తన మనసులో ఉన్న బాధ ఏంటో మనకు చెప్పొచ్చు కదా. సరే, మనకు చెప్పలేని బాధ అయితే కనీసం తన భర్తకైనా చెప్పొచ్చు కదా. లేదు, అలానూ చెప్పలేదు. ఆవిడికి చెప్పడానికి సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్డొచ్చిందేమో ఆ అమ్మగారికి, అందుకే ఇలా చెప్పా చేయకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని ఆవేశంగా అంది సుమిత్ర. సుమిత్ర మాటలు విని హరిశ్చంద్ర ఇంకా ఎక్కువ వాదించలేదు. వాదించడానికి ఆయనకి అసలు ఇష్టం లేదు. ఎంత వాదించినా సుమిత్ర మాట సుమిత్రదే అని ఆయనకి అర్థమై తర్వాత ఏం జరుగుతుందోనని సోఫాలో కూర్చున్నాడు హరిశ్చంద్ర.
అనిరుద్ధ్ ఆనందిని పిలుస్తూ రూంలోకి వచ్చాడు. ఆనంది రూంలో లేదని తెలిసి అనిరుద్ధ్ రూమంతా వెతికాడు. ఎక్కడా ఆనంది లేదు. బాత్రూంలో కూడా వెతికాడు. అక్కడ కూడా లేకపోయేసరికి అనిరుద్ధికి చాలా భయం వేసి కాళ్ళు చేతులు వణుకుతూ ఉన్నాయి. వెన్నులో కూడా భయం వేస్తూ ఉంది. చెమటలు పడుతూ ఉన్నాయి. కాళ్ళల్లో సత్తువు లేక నిలబడలేక ఒక్కసారిగా కింద కూర్చున్నాడు. తన కళ్ళ ముందు అంతా బ్లాంక్గా కనిపిస్తూ ఉంది. అయినా తనలో ఉన్న ఆశని నమ్మకాన్ని కోల్పోకుండా లేచి నిలబడి ఆ రూంలో నుండి బయటకు వచ్చి ఇల్లంతా వెతుకుతూ ఉన్నాడు. ఇంట్లో ఉన్న ప్రతి అణువు వెతుకుతున్నాడు. ఎక్కడా ఆనంది కనిపించకపోయేసరికి అనిరుద్ధికి గుండెల్లో నుంచి భయం, దుఃఖం వస్తూ ఉంది. అనిరుద్ధి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. కళ్ళల్లో నుండి నీళ్లు జలజల నేలపై రాలుతూ ఉన్నాయి. అయినా తన ఓటమి ఒప్పుకోలేదు. ఆనంది ఈ టైంలో ఎక్కడికి వెళ్ళిందోనని ఆనందిని వెతకడానికి కిందకి వచ్చాడు. ముందుగా ఇంట్లో వాళ్ళని అడగడానికి హడావిడిగా కిందకొచ్చాడు. అనిరుద్ధ్ చెప్పుల సౌండ్ విని సుమిత్ర, హరిశ్చంద్ర మెట్ల వైపు చూశారు. అనిరుద్ధ్ కళ్ళు, ముఖం కోపంతో బాధతో ఎర్రగా అవ్వడం చూసి సుమిత్ర అనిరుద్ధ్ దగ్గరికి వచ్చి, అనిరుద్ధ్ ఆగు నాన్న, ఎక్కడికి అని అడిగింది. ఆనందిని వెతకడానికి వెళ్తున్నా అని అన్నాడు అనిరుద్ధ్ కోపంగా. ఎక్కడికని వెళ్ళి వెతుకుతావు నాన్న, తను ఎక్కడికి వెళ్ళిందో మనకు తెలియదు కదా. ఇంట్లో నుండి మనకి చప్పా చేయకుండా వెళ్ళిపోతుంది. మనం అక్కర్లేదని వెళ్ళిపోయిన వాళ్ళని నువ్వెక్కడని వెతుకుతావు అని అంది సుమిత్ర. అలా ఎలా మనల్ని కాదని వెళ్ళిపోతుంది? అమ్మా, ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు వెళ్తుంది? ఎవరో కావాలనే తనని ఇంట్లో నుండి భయపెట్టి పంపించేశారు. లేకపోతే అలా ఎలా ఓటమి ఒప్పుకుంటుంది? ఏదో జరిగిందమ్మా, లేకపోతే ఎందుకెలా వెళ్ళిపోతుంది అని అన్నాడు అనిరుద్ధ్. ఇంతకీ అనిరుద్ధికి ఆనంది దొరుకుతుందా లేదా అన్నది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.